Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీ శ్రీమంతం వేడుకలలో ముత్తైదువులు అక్షింతలు వేసిన తర్వాత మనోహరి అండ్ చెంబా అండ్ మంగళ ముగ్గురు వచ్చి అక్షింతలు వేయడానికి రెడీగా ఉంటారు. మనోహరి అక్షింతలు వేస్తున్నట్టే వేస్తూ కింద ఉన్న బాంబ్ని యాక్టివేట్ చేస్తుంది. సో బాంబ్కి ఇంకా 15 మినిట్స్ మాత్రమే టైం ఉంటుంది. తర్వాత అంజు, అమ్ము వీళ్ళు కూడా వచ్చి అక్షింతలు వేసి ప్రశాంతంగా గంధం పూసి బొట్టు పెట్టి హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అమర్ అసలు బాంబ్ స్క్వాడ్కి ఏమైంది, వాళ్ళు ఇంత లేట్ అయినా ఎందుకు రాలేదు అని చెప్పి ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి చెక్ చేయాలని వెళ్తాడు. వెళ్ళేసరికి వాళ్ళు ఫుడ్ తింటూ ఉండగానే స్పృహ కోల్పోవడం చూస్తాడు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నారు, బాంబ్ స్క్వాడ్ని కూడా రానివ్వకుండా చేశారు, ఖచ్చితంగా ఈ విషయాన్ని రాథోడ్కి చెప్పాలి అని అమర్ రాథోడ్కి కాల్ చేస్తాడు. కాల్ చేసి ఇంకా అలా రాథోడ్కి కాల్ చేసి, హలో రాథోడ్, బాంబ్ ఇంట్లోనే ఉంది అని చెప్తాడు. ఒక్కసారిగా రాథోడైతే షాక్ అయిపోతాడు. సార్, బాంబ్ ఎప్పుడు పేలుతుందో ఏమవుతుందో ఏమీ తెలియదు కదా సార్, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్ అని కంగారు పడుతూ ఉంటాడు. నువ్వేమీ కంగారు పడద్దు, ముందు మన ఇంట్లో ఉన్న పిల్లల్ని పెద్దవాళ్ళని అందరినీ క్లియర్ చేసేసి వీలైనంత త్వరగా వాళ్ళందరినీ వెళ్ళిపోయేలా చేయి రాథోడ్ అని చెప్పి గట్టిగా చెప్తాడనమాట అమర్. సో వెంటనే రాథోడ్ వచ్చి, అమ్మ మేడం త్వరగా బయటకు వెళ్ళండి అమ్మ, బయటకు వెళ్ళండి అని అందరినీ బయటకి తీసుకువెళ్తూ ఉంటాడు. సో అలా అందరూ బయటికి వెళ్ళిపోయిన తర్వాత పాపం బాగీ మాత్రం అలా కూర్చొని ఉంటుంది. ఇంకా పాప, అమ్మా నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది. పాప ఏమైంది, ఎందుకలా అంటున్నావు అని పాపను అడుగుతుంది. అంటే అమ్మా అది నాకు భయంగా ఉందమ్మా అని అంటుంది కడుపులో ఉన్న పాప. ఎందుకు తల్లి, ఎందుకు భయపడుతున్నావు అని పాపం బాగి అలా మాట్లాడుతూ ఉంటే అరుంధతి, అయినా గుప్తా గారు ఈ మనోహరి ఏం చేస్తుందో నాకేమీ అర్థం కావటం లేదు అంటే, ఇప్పుడు ఆ విస్ఫోటకము ఎక్కడ ఉంది అంటే నీ సహోదరి కూర్చున్న ఆసనం కిందే ఉంది బాలిక అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట అరుంధతి. ఇంకా వెంటనే అరుంధతి అయితే పరిగెట్టుకుంటూ బాగీ దగ్గరికి వెళ్తుంది. బాగీ దగ్గరికి వెళ్ళి, బాగీ నువ్వు బయటికి రా బాగీ అని అంటుంది. మీరెందుకు పిలుస్తున్నారు, పర్లేదు రా బాగీ అని చెప్పి గబ గబా ఇంక తీసుకొచ్చేస్తూ ఉంటుందన్నమాట బాగీని అరుంధతి. అప్పుడే అమర్ కూడా పరిగెత్తుకుంటూ వస్తాడు. బాగీ అని చెప్పి బాగీని ఎత్తుకొని ఇంకలా బయటికి తీసుకొచ్చేగానే ఒక్కసారిగా బాంబ్ అనేది బ్లాస్ట్ అయిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ సేవ్ అయిపోతారు. మనోహరి అలా చూస్తూ ఉంటుంది. అమ్మయ్యా, ఎవరికేం కాలేదు కదా అమ్మా, అందరూ బాగానే ఉన్నారు కదా, ఎవరికేం కాలేదు కదా అని అడుగుతారు. లేదు బాబు మాకేం కాలేదు అని అంటారు. అసలు ఏమైంది, ఎందుకు ఇలా జరుగుతోంది, నాకేమీ అర్థం కావట్లేదని చెప్పి చాలా కంగారు పడుతూ ఉంటారు రామూర్తి. మీరేమీ కంగారు పడకండి, ఏమీ కాదు, మరి నేనున్నాను కదా, నేను చూసుకుంటానని చెప్పి అమర్ వాళ్ళందరినీ ఓదార్చి వేరే ఇంటికి తీసుకువెళ్తాడు. పాపం బాగి ఏమో ఇంకా అలా అరుంధతి వైపు చూద్దామని చూస్తూ ఉంటుంది. ఏవండి అని పిలిచేలోపు అక్కడ అరుంధతి ఉండదు. ఇదేంటి, ఈవిడ ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళిపోయారని చెప్పి చుట్టూ చూస్తుంది. కానీ ఎక్కడా ఉండరు. సో ఇంకా అలా అమర్ వాళ్ళు వేరే ఇంటికి షిఫ్ట్ అవుతారు. బాగి ఏమో అరుంధతి కోసం వెతుకుతున్న అరుంధతి పైలోకానికి వెళ్ళిపోతుంది. పాపం బాగి భయపడుతూ ఉంటే అమర్, బాగి భయపడకు, బాంబు వల్ల ఎవరికేం జరగలేదు కదా, నువ్వేమీ భయపడద్దని చెప్పి అమర్ అలా ఓదారుస్తూ ఉంటాడు బాగీని. మావయ్య గారు మేము వెంటనే బయలుదేరుతాం, ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు ఏమీ బాగాలేవు. రాథోడ్ నువ్వు మాత్రం ఇక్కడ పోలీసులని ఖచ్చితంగా ఫాలో అప్ చేయి, విషయాన్ని చెప్పి కంప్లైంట్ ఇవ్వు, వాళ్ళు ఎవరు, ఎవరిదంతా చేస్తున్నారో, అసలు ఎవరికి ఇంత ఇంత అవసరం ఉందో తెలిసేలా చేస్తారు, సరేనా అని అంటారు. ఓకే సార్ ఖచ్చితంగా చెప్తానని చెప్పి ఇంకా రాథోడ్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అసలు ఆ బాంబ్ని తెచ్చింది ఎవడు, దాన్ని వెనుకున్నది ఎవరు అని కనుక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సరే మావయ్య గారు మనం బయలుదేరదాం, ఎందుకంటే ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతారనమాట అమర్ అండ్ ఫ్యామిలీ వాళ్ళ సిటీకి. ఇది ఇలా ఉండగా రణ్వీర్ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. రణ్వీర్ అలా ఆలోచిస్తూ ఉంటే డోర్ నాక్ అయిన సౌండ్ వినపడుతుంది. ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఇక్కడ డోర్ నాక్ అయిన సౌండ్ వినపడుతుంది, ఇంట్లో ఎవరూ లేరు, బయట లాక్ చేసే ఉందిగా, ఆ విషయం కూడా వీళ్ళకి తెలీదా అని ఇంకా కిటికీలో నుండి చూస్తూ ఉంటాడనమాట రణ్వీర్. చూడగానే క్లియర్గా అరవింద్ బాయ్ మనుషులు, అంటే అమర్కి శత్రువులు ఉంటారు కదా టెర్రరిస్ట్ గ్రూప్ వాళ్ళు, అరవింద్ బాయ్ మనుషులైతే ఇంకా చూస్తూ ఉంటారు. తలుపులు తీయటం లేదురా, బొద్దలు కొడదామని చెప్పి ఇంకా వెంటనే డోర్ని గట్టిగా తంతారు. ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతాడు. రేయ్ ఎవర్రా మీరు అని అడుగుతారు. ఏయ్ నువ్వు ఈ ఇంట్లో ఉన్నావంటే నువ్వు అమర్ మనిషివే కదా అని అంటారు. అంటే అది అననేలోపు రణ్వీర్ తలపై కొడతారు. కొట్టి రణ్వీర్ కాళ్ళు చేతులు కట్టిపడేస్తారు. వస్తాడు ఆ అమరేంద్ర, వస్తాడు, వచ్చి తన ఫ్యామిలీని కాపాడుకుంటాడు, ఎలా కాపాడుకోడో నేను చూస్తా అని ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట. వెంటనే అరవింద్ బాయ్ గ్యాంగ్ అయితే, అన్నా ఎప్పటి నుండో పగబెట్టుకున్నాం, ఖచ్చితంగా ఇవాళ వాళ్ళ భార్య శ్రీమంతం జరుపుకొని వస్తున్నాడుగా, ఇవాళ అయిపోయినట్టే అని అంటారు. అవునరా, ఎప్పటి నుండో అమరేంద్రపై పగ తీర్చుకోవాలనే చాలా కోరికతో ఉన్నాను, ఇవాళ ఖచ్చితంగా ఆ పగ తీరిపోతుంది అని చూస్తూ ఉంటాడనమాట అరవింద్ బాయ్. ఇది ఇలా ఉండగా అమర్ అండ్ ఫ్యామిలీ కార్లో ఇంటికి రీచ్ అవుతారు. ఇంటికి రీచ్ అయిన వెంటనే ఇంకా అమర్కి ఇదేంటి డోర్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నాయి అంటే ఏదైనా ప్రాబ్లమా అని అలా చూస్తాడనమాట అమర్. ఇంకా వెంటనే అరవింద్ బాయ్ మనుషులుంటారు. బాగి మీరిక్కడే ఉండండి, నేను వెళ్ళొస్తాను అని ఇంకా అలా అమర్ అయితే గట్టిగా వాళ్ళందరి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి how dare you, మీరు నా ఇంటికి వస్తారా అని చెప్పి ఒంటి చేత్తో అమర్ వాళ్ళందరినీ బాగా కొడుతూ ఉంటాడు. ఇంకా అమర్ చేతిలో బాగా దెబ్బలు తింటారనమాట అరవింద్ బాయ్ గ్యాంగ్ అంతా. తిని ఇంకా ఫుల్గా కొట్టి కొట్టించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. రేయ్, ప్రాణాలుంటే ఎప్పుడైనా కాపాడుకోవచ్చు, కానీ ఇప్పుడు అమరేంద్రకి దొరికామంటే అయిపోయినట్టే, పదరా వెళ్దామని చెప్పి అందరూ ఇంకా వెంటనే బయలుదేరి పరుగు పరుగున పారిపోతూ ఉంటారు. అమర్ వాళ్ళని వెంటాడి వేటాడి ఫుల్గా కొట్టి పంపించేస్తాడు. రణ్వీర్, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతారు అమర్. అమరేంద్ర అది అది అని అనేలోపు, అయినా బాంబ్ని కొనింది నువ్వే కదా, చెప్పు ఏంటి, ఎందుకు కొన్నావు, ఎందుకు నా భార్యను చంపాలనుకున్నావు అని చెప్పి గట్టిగా కొట్టి అడుగుతాడనమాట అమర్. అమరేంద్ర అంటే అది అని అనేలోపు, చెప్పకపోతే నాలో ఉన్న ఇంకొక రూపాన్ని చూడాల్సి వస్తుంది రణ్వీర్ అని కాలర్ పట్టుకొని అడుగుతాడు. అడిగేసరికి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడు రణ్వీర్. వద్దు వద్దు, నేను చెప్పేస్తాను, నిజం చెప్పాలంటే మనోహరినే బాంబు కొనమని చెప్పింది అని మనోహరి గురించి నిజాలన్నీ చెప్పేస్తాడనమాట. అలా రణ్వీర్ అమర్కి మనోహరి నా భార్య, తను చెప్తేనే నేను ఇదంతా చేశాను అని అనడంతో ఒక్కసారిగా చాలా కోపం వస్తుంది అమర్కి. ఇంకా వెంటనే రణ్వీర్ దగ్గరికి వచ్చి మనోహరిని లోపలికి తీసుకొచ్చి ఎందుకు ఇలా చేశావు మనోహరి అని గట్టిగా నిలదీసి, ఛీ, నిన్ను చూడాలంటేనే నాకు చాలా అసహ్యంగా ఉంది, అందుకే అడుగుతున్నాను, ఖచ్చితంగా నువ్వు వెళ్ళిపో రణ్వీర్, తన్ని తీసుకువెళ్ళిపో, మళ్ళీ నా జీవితంలోకి మీరు వస్తే చంపేస్తా, నా భార్య బ్రతికుంది కాబట్టి, బాగీకేమి అవ్వలేదు కాబట్టి ప్రాణాలతో వదిలేస్తున్నా, పో అని గట్టిగా అరుస్తాడు అమర్. ఇంకక్కడి నుండి రణ్వీర్ అయితే మనోహరిని తీసుకొని వెళ్ళిపోతాడు.
ఇప్పటికైనా ఆ మనోహరి గురించి ఆయన తెలుసుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉందని ఇంకా పాపం బాగీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా 2-3 డేస్ అయితే గడుస్తాయి. ఇంకప్పుడే బాగీకి డెలివరీ పెయిన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. డెలివరీ పెయిన్స్ స్టార్ట్ అవ్వగానే ఇంకా అమర్ అయితే బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. అలా అమర్, బాగీ అందరూ ఎవరు పుడతారా, సేఫ్గా ఉంటుందా లేదా అని పాపం చాలా అంటే చాలా ఆశగా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉంటే అమర్కి ఒక పాప పుడుతుంది. కానీ ఆ పాపలో చలనం ఉండదు. ఇంకా వెంటనే అలా అమర్ అయితే పాపం బాగా ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. బాధపడిన తర్వాత అప్పుడు అరుంధతికి చాలా అంటే చాలా బాధేస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుంది గుప్తా గారు, నా చెల్లెల్ని మీరు ఎందుకు ఇలా చేశారని చెప్పి పాపం చాలా అంటే చాలా కుమిలిపోతూ ఉంటుంది అరుంధతి. అప్పుడే కరెక్ట్గా అరుంధతికైతే తన చేతిలో ఉన్న ఆ అంగుళీకం గుర్తొస్తుంది. గుప్తా గారు, ఇది నా దగ్గర నుండి తీసుకోవడం మర్చిపోయారు, కాబట్టి నేను ఖచ్చితంగా ఈ అంగుళీకాన్ని వాడుకుంటాను అని ఇంకా వెంటనే అలా ధూమ్ తత అని ఆ రింగు సహాయంతో కిందకి వెళ్తుంది. పాపని స్పర్శ తాకేలా చేస్తుంది. పాప స్పర్శ తాకగానే అరుంధతి పాపలోకి ప్రవేశించేస్తుంది. ఇంకా పాప వెంటనే ఏడవగానే అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. పాప పాప బ్రతికింది అని చెప్పి ఇంకా పాపం ఎంతో హ్యాపీగా చూస్తూ ఉంటారు అమర్ అండ్ ఫ్యామిలీ. ఇంకా అలా వాళ్ళకి పాప పుట్టిందని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు అమర్ అండ్ ఫ్యామిలీ. ఇంకా పాపకి ఉయ్యాల ఫంక్షన్ చేసి అరుంధతి అనే నామకరణాన్ని షార్ట్గా ఆరు అనే నామకరణాన్ని చేసుకుంటారు. సో పాప అలా పెరిగి పెద్దయి అందరికీ హ్యాపీనెస్ని ఇస్తుంది. ఇలా ఫస్ట్ అధ్యాయం ఆఫ్ నిండు నూరేళ్ల సావాసం అయితే జరుగుతుంది. So part 2 like upcoming generation అయితే రాబోతుంది. అప్కమింగ్ జనరేషన్లో బాగి, అరుంధతి, అమర్ క్యారెక్టర్స్ చాలా బాగుంటాయి. అండ్ అమ్ము పెద్దయ్యాక అరుంధతిగా మారుతుంది. అండ్ బాగి అంటే బాగీకి పుట్టిన చిట్టి బాగి మళ్ళీ పెద్దయ్యాక బాగీలా మారబోతుంది. ఇంకా నలుగురు పెద్దయిన తర్వాత హ్యాపీగా కాలేజ్కి వెళ్ళడానికైతే రెడీ అవుతూ ఉంటారు. అదే టైంకి ఇంకా అలా అరుంధతి వాళ్ళైతే కాలేజ్ ఏజ్కి వచ్చేస్తారు. అమ్ము హ్యాపీగా కాలేజ్కి వెళ్తూ ఉంటే అప్పుడే కొంతమంది అమ్ముని ర్యాగింగ్ చేస్తూ ఉంటారు. ఏయ్ ఏంటి నువ్వు ఇలా డాక్టర్ ఎంబీబీఎస్ చేయడానికి వచ్చేస్తే మేము నిన్ను ఊరుకుంటామా, చెప్పు, I love you చెప్పు అని ఒకడు అడుగుతాడు. నేను చెప్తాను, కానీ తర్వాత నువ్వెక్కడుంటావో ఆలోచించుకో అని అంటుంది అమ్ము. ఏయ్ ఎవరు, ఎవరిని ధైర్యం అని అడుగుతారు. నా ధైర్యం మా డాడీ, మా డాడీ ఎవరో తెలుసా? ఇండియన్ ఆర్మీ లెఫ్టినెంట్ అమరేంద్ర అని అనేసరికి ఒక్కసారిగా వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఏంటి లెఫ్టినెంటా, సారీ సిస్టర్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అది అంత భయం ఉండాల్సిందే అని చెప్పి ఇంకా హ్యాపీగా అమ్ము అయితే కాలేజ్కి వెళ్ళి వస్తూ ఉంటుంది. బాగి ఏమో హ్యాపీగా తన చిన్న కూతురికి భోజనం తినిపిస్తూ ఉంటే అంజు, మిస్సమ్మ నాకెందుకో ఈ ప్రాబ్లం చేయడం అస్సలు రావటం లేదు, నువ్వే ఎలా అయినా చెప్పాలి అని చెప్పి హ్యాపీగా ప్రాబ్లమ్స్ చేయమని చెప్తూ ఇంకా హోంవర్క్ అయితే తను 10thకి వచ్చేసరికి హోంవర్క్ చేపిస్తూ ఉంటుందన్నమాట చక్కగా బాగి అంజుకి. అండ్ అమర్ మాత్రం హ్యాపీగా తన లెఫ్టినెంట్ జాబ్ని కంటిన్యూ చేస్తూ ఇంకా అలా బాగి అండ్ ఫ్యామిలీని చక్కగా చూసుకుంటూ ఉంటాడు. ఇంకా అలా అందరూ హ్యాపీగా కాలేజ్కి వెళ్ళొస్తూ ఉంటే మనోహరి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మనోహరి, నువ్వు నా భార్యగా ఉన్నావు, ఓకే, ఎందుకని ఇంకా వాళ్ళపై పగ పెట్టుకుంటావు? అయినా మనకి ఇంకొక బాబు కూడా పుట్టాడు కదా, ఇంకా ఇంకా ఎందుకు ఇదంతా అని అడుగుతారు. చూడు రణ్వీర్, నువ్వు మర్చిపోయావేమో కానీ నేను మాత్రం ఎప్పటికీ మర్చిపోలేను. నేను అమర్ని ప్రేమించాను. సరే, గతం జరిగిపోయింది అనుకుందాం, అంతా అయిపోయింది అనుకున్నాం, కానీ వాళ్ళు నన్ను అవమానించిన అవమానం నేను తట్టుకోలేకపోతున్నాను. ఖచ్చితంగా నేను పొగ తీర్చుకోవాల్సిందే. అమర్ రోజు కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా చేయాల్సిందే అని ఇంకా అలా తనైతే హైదరాబాద్కి రీచ్ అవుతారు. కోల్కతాలో ఉన్న వాళ్ళు హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోతారనమాట మనోహరి వాళ్ళు. ఇంకా అమర్ వాళ్ళ ఇంటికి వస్తుంది మనోహరి. మనోహరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అమర్, బాగి పిల్లలు. మనోహరి ఆంటీ అని అందరూ దగ్గరకు వస్తారు. ఇంకా వెంటనే అలా మనోహరి అయితే చూస్తూ ఉంటుంది. అమర్, I'm sorry Amar, నన్ను క్షమించు. ఎందుకో తెలియక నేను నిన్ను అనుకున్నాను. నేను అప్పట్లో బాగీని చంపాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు నేను ఏంటో నాకు అర్థమైంది. ఎంత తప్పు చేశానో అర్థమైంది. ఒక నిండు గర్భిణిని చంపాలనుకుని పాపం చేశాను. నన్ను క్షమించు అమర్, కావాలంటే నేను బాగి కాళ్ళు పట్టుకుంటాను అని అంటుంది. మనోహరి, ఏం చేస్తున్నావు? అయినా మార్పు అనేది దేవుడు ఇచ్చిన గొప్ప వరం. మార్పుని ఎవరైనా కోరుకుంటారు. నువ్వు మారానంటున్నావు కదా, సరే, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది బాగి. పిచ్చి వాళ్ళారా, నేను మారానని మీరు అనుకుంటున్నారు, కానీ నేను మారను. మారినట్టు నటించి మీ ఫ్యామిలీతో దగ్గరైనట్టు నటించి మీ ఫ్యామిలీలో మీకే పుల్లలు పెడతాను అని మనోహరి క్రూయల్గా చూస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.